గంగాజలం రచన ఎన్ శివనాగేశ్వరరావు. చందమామ కథ. చక్రధరపురంలో పరంధాముడనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతడికి ధనకాంక్ష ఎక్కువ. చక్రవడ్డీ పేరుతో పేద సాధనలను దారుణంగా దోచుకునేవాడు. రంగనాథుడు పరంధాముడికి ఒక్కగానొక్క కొడుకు. తండ్రి శిక్షణలో వడ్డీ వ్యాపారంలోని మెలకువలు నేర్చుకుని అతడు కూడా జనాన్ని కష్టాల పాలు చేయసాగాడు. పరంధాముడికి ఉన్నట్టుండి పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయి. వైద్యం చేయించుకోవడం అతనికి ఇష్టం లేకపోయింది. అదంతా వృధా వ్యయం అని అతడి ఉద్దేశం. అయితే రంగనాథుడికి తండ్రి అంటే ఎంతో ప్రేమ. అతడు మంచి వైద్యుల చేత తండ్రికి వైద్యం చేయించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఈ పరిస్థితుల్లో చక్రధరపురానికి కారుణ్యుడు అనే యోగి వచ్చాడు. ఆయన ఎంతో జ్ఞాన సంపన్నుడని, మహిమలు గలవాడని తెలిసి గ్రామస్తులు ఆయన దర్శనం చేసుకోసాగారు. రంగనాథుడు కూడా కారుణ్యుని దర్శించి తన తండ్రి పరిస్థితి చెప్పి, స్వామి, నా తండ్రికి స్వస్థత కలిగే మార్గం సెలవీయండి అని ప్రార్థించాడు. కారుణ్యుడు కళ్ళు మూసుకొని తెరిచి, నీ తండ్రి వడ్డీ వ్యాపారంలో అనేకులను సర్వనాశనం చేసిన పాపి. కాశీ విశ్వేశ్వరుని దర్శించి గంగాజలం సేవిస్తే వ్యాధి నయమవుతుంది అన్నాడు. అందుకు రంగనాథుడు దీనంగా, మంచంలో కదలలేని స్థితిలో ఉన్న నా తండ్రి అంత దూరం ప్రయాణం చేయడం అతి కష్టతరం కదా అన్నాడు. అయితే నీవు కాశీకి పోయి విశ్వేశ్వరుడిని పూజించి గంగాజలం తీసుకురా, ఆ జలం తాగితే నీ తండ్రికి మేలు కలగవచ్చు అని చెప్పాడు కారుణ్యుడు. రంగనాథుడు కాశీ ప్రయాణానికి సన్నాహాలు చేయసాగాడు. అది చూసి పరంధాముడు అభ్యంతరం చెబుతూ, నేను ఈ జబ్బుతో మంచాన ఉన్నాను, నువ్వు కాశీకి పోతే మన వడ్డీ వ్యాపారం మూలపడుతుంది అన్నాడు. నాన్న, నిన్ను ఈ స్థితిలో చూస్తూ ఉండడం నాకు దుఃఖ కారణం. కాశీకి వెళ్ళి వీలైనంత త్వరలో తిరిగి వస్తాను అని చెప్పి రంగనాథుడు ప్రయాణమయ్యాడు. అతడు కాశీ చేరి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని గంగానదిలో శుచిగా స్నానం చేసి ఒక రాగి పాత్రలో గంగాజలం నింపుకుని తిరిగి ప్రయాణమయ్యాడు. రంగనాథుడు మార్గమధ్యంలో ఒక చిట్టడవి గుండా ప్రయాణం చేస్తుండగా పిపీలకం అనే పిశాచం అతడి ముందు ప్రత్యక్షమైంది. దాన్ని చూసి రంగనాథుడు వణికిపోసాగాడు. పిపీలకం అతడితో, భయపడకు, నేను మేలు చేసే పిశాచాన్నే గాని కీడు చేసేదాన్ని కాదు, నీకేమైనా సహాయం కావాలా అన్నది. రంగనాథుడు భయం నుంచి తేరుకొని, నీవు నాకు చేయగల సహాయం ఏమీ లేదు, కాశీకి వెళ్ళి పవిత్ర గంగాజలం పట్టుకొస్తున్నాను, దీనితో నా తండ్రి పక్షవాతం నయం చేయాలి అన్నాడు. ఆ వెంటనే పిశాచం అతనికి నమస్కరించి, మానవోత్తమ, దయచేసి ఆ గంగాజలం నాకు కొంచెం ప్రసాదించు, నాకు విముక్తి లభిస్తుంది అన్నది. నేనెన్నో వ్యయప్రయాసలకు గురై ఈ గంగాజలాన్ని తెచ్చింది నీలాంటి పిశాచాలకు ఇవ్వడానికి కాదు, దారి తప్పుకో అంటూ రంగనాథుడు ముందుకు కదిలాడు. పిశాచం అతడి వెనుకగా నడుస్తూ, గంగానదిలో స్నానం చేసి ఆ పవిత్ర జలాన్ని తెస్తున్న మీరెంతో పుణ్యాత్ములు, మీ పాదధూళి వల్లనైనా నాకు పాప పరిహారం జరగవచ్చు అంటూ వంగి రంగనాథుడి పాదముద్ర పడిన చోట ఉన్న మట్టిని తీసుకొని కళ్ళకద్దుకుని భక్తితో తల మీద చల్లుకున్నది. రంగనాథుడికి కృతజ్ఞతలు చెప్పుకుని అదృశ్యమైపోయింది. రంగనాథుడు ఈ జరిగిన దానికి ఆశ్చర్యపోతూ మరికొంత దూరం వెళ్ళేసరికి అతడికి ఒక దృఢకాయుడు ఎదురయ్యాడు. వాడు ఒక చిన్న చక్రాల బండిలో ఒక బాలుడిని లాక్కొస్తున్నాడు. వాడు రంగనాథుడికి నమస్కరించి, అయ్యా, నేను మీకు చేయగల సాయం ఏమైనా ఉన్నదా అని అడిగాడు. సాయమా? ఎవరివి నువ్వు అని ప్రశ్నించాడు రంగనాథుడు. అయ్యా, నా పేరు రుధిరోష్ణుడు. ఒకప్పుడు పేరు మోసిన గజదొంగను. నేను చేసిన పాపాలకు శిక్షేమో నా కొడుకు కుష్ఠవ్యాధికి గురయ్యాడు. నేను దొంగతనాలు మాని మీ వంటి వారికి సహాయపడుతూ పాపఫలం కొంత తగ్గించుకుంటున్నాను అన్నాడు దృఢకాయుడు. రంగనాథుడు, నీ సాయమేమీ అవసరం లేదు, నన్ను పోని అన్నాడు. రుధిరోష్ణుడు అతడి చేతిలో రాగి పాత్రను చూస్తూ, అంత జాగ్రత్తగా పట్టుకుపోతున్నారు, ఆ పాత్రలో ఏమున్నది అని అడిగాడు. పవిత్ర గంగాజలం, దానితో నా తండ్రి పక్షవాతాన్ని నయం చేయాలి అని జవాబిచ్చాడు రంగనాథుడు. అయ్యా, అందులో కొద్ది జలాన్ని నా కొడుక్కివ్వండి, వాడి వ్యాధి నయం కావచ్చు అని కోరాడు రుధిరోష్ణుడు. రంగనాథుడు కోపంగా, ఎన్నో కష్టాలు కోర్చి ఈ జలాన్ని తెచ్చింది నీ వంటి గజ దొంగలకు దానం చేయడానికి కాదు అన్నాడు వేగంగా అడుగులు వేస్తూ. ఆ సమయంలో రాగి పాత్రలోని గంగాజలం తొణికి ఒక చుక్క నేల మీద పడింది. అది గమనించిన రుధిరోష్ణుడు, ఈ పవిత్ర జలం ఒక్క చుక్క తగిలినా నా కొడుకు వ్యాధి నయం కావచ్చు అంటూ నీటి చుక్క పడిన చోట ఉన్న మట్టిని గుప్పెట్లోకి తీసుకొని దానిని కొడుకు శరీరానికి పూశాడు. ఆ మరుక్షణం గజదొంగ కొడుకు శరీరం పచ్చడి కాంతితో ప్రకాశించింది. గజదొంగ రంగనాథుడికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, తమ మేలు ఎన్నటికీ మరువను అన్నాడు. రంగనాథుడు ఇల్లు చేరగానే తండ్రికి జరిగిందంతా చెప్పి, గంగానదిలో స్నానం చేయడం వల్ల నాకెంతో పుణ్యం వచ్చింది, అందువల్లనే నా పాదధూళి తగలగానే పిశాచానికి విముక్తి లభించింది. చుక్క గంగాజలంతో గజదొంగ కొడుకు కుష్ఠవ్యాధి నయమైంది. ఆ పవిత్ర జలాన్ని నీ చేత తాగించబోతున్నాను నాన్న, ఈ జబ్బు తప్పక నయమైపోతుంది అని రాగి చెంబులోని గంగాజలం కొంత తండ్రి చేత తాగించాడు. అది తాగిన పరంధాముడికి కాళ్ళు చేతులు స్వాధీనంలోకి రావాల్సింది పోయి నోటి మాట కూడా పడిపోయింది. ఎంత ఆలోచించినా రంగనాథుడికి అలా ఎందుకు జరిగిందో అర్థం కాలేదు. వారం రోజుల తర్వాత కారుణ్యుడు దక్షిణ దేశ యాత్ర ముగించుకుని తిరిగిపోతూ చక్రధరపురంలో ఆగాడు. రంగనాథుడు ఆయన దర్శనం చేసుకుని తాను కాశీకి వెళ్ళడం, తిరిగి వచ్చేటప్పుడు కలిగిన అనుభవాలు చెప్పి, స్వామి, ఆ పవిత్ర గంగాజలం తాగిన నా తండ్రికి వ్యాధి నివారణ కాకపోగా నోట మాట కూడా పడిపోయింది, అలా ఎందుకు జరిగింది అని అడిగాడు. దానికి కారుణ్యుడు, పిశాచి పిపీలకం, గజదొంగ రుధిరోష్ణుడు తాము చేసినవి పాపాలను గ్రహించి పశ్చాత్తాపడ్డారు. చేతనైనంతలో ఇతరులకు సహాయపడ్డారు. అందువల్ల వారికి మేలు జరిగింది. నువ్వు మాత్రం నీ తండ్రి ఒక్కడికే మేలు జరగాలన్న స్వార్థబుద్ధితో ప్రవర్తించావు. నీ తండ్రి వడ్డీ వ్యాపారంతో ఎన్నో కుటుంబాలను సర్వనాశనం చేశాడు.
ఆ కారణంగా గంగాజలం అతడికి స్వస్థత చేకూర్చలేకపోయింది అన్నాడు. స్వామి, వడ్డీ వ్యాపారం మా వృత్తి. అటువంటప్పుడు ఆ వ్యాపారం చేసిన నా తండ్రి పాపి ఎలా అవుతాడు అని రంగనాథుడు సాధువును ప్రశ్నించాడు. ఆ ప్రశ్న విన్న కారుణ్యుడు చిన్నగా నవ్వి, చేసే వృత్తిలో న్యాయాన్యాయాలనేవి ఉన్నాయి. మీరు ప్రజల దగ్గర ధర్మ వడ్డీ కాక అక్రమంగా హెజ్జు వడ్డీలు వసూలు చేశారు అన్నాడు. రంగనాథుడు కారుణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నాకు జ్ఞానభిక్ష పెట్టారు అని ఇల్లు చేరి రాగి చెంబులోని గంగాజలాన్ని ఊరిలోని రోగులందరికీ పంచిపెట్టాడు. అక్రమంగా వడ్డీ వ్యాపారంలో గడించిన ధనాన్ని పేద సాధులకు దానం చేసి ధర్మ వడ్డీ మీద వ్యాపారం ప్రారంభించాడు. కారుణ్యుడు చెప్పిందంతా కొడుకు ద్వారా విన్న పరంధాముడు పశ్చాత్తాపడమే కాక అతడు చేస్తున్న ధర్మ వడ్డీ వ్యాపారం చూసి చాలా సంతోషించాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే అతడికి వ్యాధి నిమ్మళించి మాట కూడా వచ్చింది. మంచితనం, మానవత్వం గంగాజలం కన్నా పవిత్రమైనవని గ్రహించిన తండ్రి కొడుకులు త్వరలోనే నీతిమంతులన్న పేరు తెచ్చుకున్నారు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.